బొత్స సత్యనారాయణ గారు ముఖ్య అతిథిగా, దాడిశెట్టి రాజా గారు కూడా ముఖ్య అతిథిగా మన అధ్యక్షులు ఈ కార్యక్రమం జరగాలని మన నాయకులు కార్యకర్తలు అందరూ కోరుకున్న మీదట మరి చాలా బిజీగా ఉన్నది, మీ అందరికీ తెలుసు. రాష్ట్ర వ్యవహారాలు, అదేవిధంగా మరి రీజనల్ కోఆర్డినేటర్గా ఐదు జిల్లాలు, వారి ఉత్తరాంధ్ర జిల్లాలు, ఇవన్నీ చక్కబెట్టుకుంటూ కూడా పిఠాపురం నియోజకవర్గానికి సమయం ఇచ్చినందుకు మనం అందరూ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఒక్క రెండు విషయాలు ఏమిటంటే, నియోజకవర్గానికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలైన అనంతరం ఇది కుటుంబ సమావేశం కాబట్టి, ysrcp కుటుంబ సమావేశం కాబట్టి ఎన్నికలైన మూడో రోజు నుంచే ఈ నాయకులందరూ, ఈ కుటుంబం అంతా, వీరంతా నా వెన్నంటి ఉండి ఆడపడుచుని ముందుకు నడపాలి అని చెప్పి అందరూ కూడా ఎక్కడా కూడా తగ్గద్దు, గీతమ్మ చిన్నబుచ్చుకోవద్దు అని చెప్పి నా వెంట ఉన్నందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మీరిచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి కార్యక్రమం, మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ వరద ముంపు ప్రాంతాల రైతుల్ని, ఆ ప్రజల్ని చూడడానికి వచ్చినప్పుడు ఆయన హెలికాప్టర్ కూడా పట్టుకెళ్ళిపోయేలాగా మీరందరూ కూడా వచ్చి ఆయన కూడా ఉండి ఆ ప్రాంతాలు పర్యటన చేయడానికి ఆద్యంతం ఆయన వెన్నంట జగన్ వెంట జనం ఉన్నారు అనే విధంగా మీరు అందరూ ఆ రోజు చెప్పడం జరిగింది.